హలో అండి, నమస్తే. Welcome to Genuine Realtors. Nagole metro స్టేషన్కి అతి దగ్గరలో శ్రీ సుధా కన్స్ట్రక్షన్స్ వారు ఎక్సలెంట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ కన్స్ట్రక్ట్ చేస్తున్న అపార్ట్మెంట్లో లగ్జరీ 3 BHK flats సేల్కి అవైలబుల్గా ఉన్నాయి. అపార్ట్మెంట్ ముందు 40 ఫీట్ సిమెంట్ రోడ్ ఉంది. అపార్ట్మెంట్ ప్లాట్ ఏరియా వచ్చేసి 400 స్క్వేర్ యార్డ్స్. చుట్టుపక్కల అంతా కూడా డీసెంట్ అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. గ్రీనరీ ఉంది, పీస్ఫుల్గా ఉందండి కాలనీ. అపార్ట్మెంట్కి డ్యూరబిలిటీ, స్ట్రెంగ్త్ ప్రొవైడ్ చేయడానికి ఆర్సీసీ ఫ్రేమ్డ్ స్ట్రక్చర్ డిజైన్ని ఫాలో అవుతూ కన్స్ట్రక్ట్ చేశారు. G+5 apartment అండి ఇది. ఈచ్ ఫ్లోర్కి ఒకే ఒక్క ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. ఇదేనండి ఈ అపార్ట్మెంట్ స్పెషాలిటీ. చక్కటి ప్రైవసీ ఉంటుందండి ప్రతి ఫ్లోర్కి ఒకే ఒక్క ఫ్లాట్ ఉండడం వల్ల. ఈ అపార్ట్మెంట్లో టోటల్గా 5 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. అన్ని ఫ్లాట్స్ కూడా east facing 2400 square feet 3 BHK flats అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 80 స్క్వేర్ యార్డ్స్. అపార్ట్మెంట్ లోపలికి ఎంటర్ అవ్వగానే very spacious car parking place కనిపిస్తుంది. ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్తో చేశారు. ఈచ్ ఫ్లోర్కి ఒక కార్ పార్కింగ్ ప్లేస్ ప్రొవైడ్ చేస్తారు. పార్కింగ్ ప్లేస్ చాలా స్పేషియస్గా ఉంది కాబట్టి గణేష్ నవరాత్రులు, బర్త్డే పార్టీస్ అలాంటివి చక్కగా సెలబ్రేట్ చేసుకోవచ్చండి. 6 ప్యాసింజర్ బ్రాండెడ్ లిఫ్ట్ని ప్రొవైడ్ చేస్తున్నారు. పార్కింగ్ ప్లేస్ నుంచి కూడా మనకి లిఫ్ట్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటుంది. అపార్ట్మెంట్ పైకి ఎక్కడానికి గ్రానైట్ స్టెప్స్ కూడా ఉన్నాయి with stainless steel railing. Power backup facility ఉంది. కామన్ ఏరియాస్లో పార్కింగ్ ప్లేస్లో సీసీ కెమెరా సర్వీలెన్స్ ఉంటుంది. ఈ పార్కింగ్ ప్లేస్ చుట్టూ కూడా బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ అలాగే లైటింగ్ ప్రొవైడ్ చేస్తారు. గుడ్ క్వాలిటీ రెడ్ బ్రిక్తో కన్స్ట్రక్ట్ చేశారు అపార్ట్మెంట్ని. 9 inch thick external wall with red brick, 4 inch thick internal wall with red brick. Car parking floor plan అండి ఇది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక కార్ పార్కింగ్ని ప్రొవైడ్ చేస్తారు. అపార్ట్మెంట్లో కారిడార్స్ అన్నీ చాలా స్పేషియస్గా ఉన్నాయి. గ్రానైట్ ఫ్లోరింగ్ ప్రొవైడ్ చేశారు. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంది. బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ప్రొవైడ్ చేశారండి కారిడార్స్లో. ఇప్పుడు మనం East facing 2400 SFT 3 BHK ఫ్లాట్ని చూసేద్దాం. మెయిన్ ఎంట్రన్స్ డోర్ చుట్టూ ఉన్న వాల్ని హై క్వాలిటీ గ్రానైట్తో డీసెంట్గా డిజైన్ చేశారు. ఎక్సలెంట్గా డిజైన్ చేసిన ఫాల్ సీలింగ్ ఉంది కారిడార్స్ అంతా కూడా. 7.6 feet height main entrance డోర్ని హై క్వాలిటీ టేకుడ్తో చేశారు. Water proof melamine finish apply చేశారు మెయిన్ డోర్కి. మెయిన్ డోర్ చుట్టూ ఉన్న వాల్ని కూడా గ్రానైట్తో చాలా చక్కగా డిజైన్ చేశారండి. యూపీవీసీ విండోస్ ప్రొవైడ్ చేశారు along with a mosquito mesh. Uppala Srinivas గారి రెసిడెన్స్ పక్కనే ఈ అపార్ట్మెంట్ ఉంది. బాల్కనీ నుంచి సరౌండింగ్స్ ఒకసారి చూసేయండి, ఎంత చక్కగా వెల్ డెవలప్డ్గా కనిపిస్తుందో. చుట్టుపక్కలంతా కూడా డీసెంట్ ఇండిపెండెంట్ హౌసెస్ అలాగే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. నాగోల్ మెట్రో స్టేషన్కి అతి దగ్గరలో ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కొనుక్కునే అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న డైరెక్ట్ ఓనర్ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ను కూడా విజిట్ చేయండి. ఫ్లాట్ లోపలికి ఎంటర్ అవ్వగానే వెరీ స్పేషియస్ హాల్ కనిపిస్తుంది.
ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉండేలా ఫ్లోర్కి ఒకే ఒక్క ఫ్లాట్ని డిజైన్ చేశారు. ఇండిపెండెంట్ హౌస్లో ఎలాంటి ప్రైవసీ అయితే ఉంటుందో ఈ ఫ్లాట్స్లో కూడా అంతే ప్రైవసీ ఉంటుందండి. మంచి గాలి అలాగే వెంటిలేషన్ కోసం వైడ్ లెంత్ విండోస్ ప్రొవైడ్ చేశారండి. అన్నీ కూడా UPVC windows along with mosquito mesh. Quality of కన్స్ట్రక్షన్లో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా చక్కటి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ బ్యూటిఫుల్ 3 BHK ఫ్లాట్కి ఓనర్ కోట్ చేసిన price 7,000 rupees per square feet, negotiable ఉంటుందండి మీ మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి. ఇది డైనింగ్ హాల్ స్పేషియస్గా ఉందండి. చక్కటి డైనింగ్ టేబుల్ మీరు ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. హాల్ అండ్ డైనింగ్ హాల్లో ఫ్లోరింగ్ మొత్తం కూడా ఇటాలియన్ మార్బుల్తో చేశారు. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం. చాలా స్పేషియస్గా ఉందండి ఈ రూమ్. విట్రిఫైడ్ ఫ్లోరింగ్ ప్రొవైడ్ చేశారు అన్ని బెడ్రూమ్స్లో కూడా. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉండేలా మంచి మెజర్స్ తీసుకున్నారండి కన్స్ట్రక్షన్లో. లివింగ్ రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో కేబుల్ కనెక్షన్ కోసం ప్రొవిజన్ కూడా ఉంది. ఈచ్ ఫ్లాట్కి ఇంటర్నెట్ ప్రొవిజన్ కూడా ఉంటుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్ ఉంది. Hindware or equivalent make sanitary accessories provide చేస్తారండి అన్ని వాష్రూమ్స్లో కూడా. Single lever wall mixer cum shower, wash basin, geyser point అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారండి వాష్రూమ్స్లో. విండోస్ నుంచి సరౌండింగ్స్ ఒకసారి చూసేయండి, ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో. అలాగే వెల్ డెవలప్డ్గా కూడా ఉన్నాయి. ఏసీ పాయింట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు బెడ్రూమ్స్లో. అలాగే Havells make designer modular electrical switches provide చేస్తున్నారు. ఈ బ్యూటిఫుల్ ఫ్లాట్ కొనడానికి మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే స్క్రీన్ పైన అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కనిపిస్తున్న డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ని కూడా విజిట్ చేయండి. స్క్రీన్ పైన కనిపిస్తున్నది ఫ్లోర్ ప్లాన్ అండి, ఒకసారి క్లియర్గా చూడండి. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూసేద్దాం. స్పేషియస్గా ఉందండి ఈ రూమ్ కూడా. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉండేలా డిజైన్ చేశారు. ఈ బెడ్రూమ్ నుంచి బాల్కనీలోకి ఎంటర్ అవ్వడానికి స్లైడింగ్ డోర్ ప్రొవైడ్ చేశారు. గ్లాస్ రైలింగ్ ప్రొవైడ్ చేశారండి ఈ బాల్కనీలో. బాల్కనీ కూడా స్పేషియస్గా ఉంది. బాల్కనీ నుంచి సరౌండింగ్స్ని ఒకసారి చూసేయండి, ఎంత బ్యూటిఫుల్గా వెల్ డెవలప్డ్గా కనిపిస్తుందో. చుట్టుపక్కలంతా కూడా డీసెంట్ ఇండిపెండెంట్ హౌసెస్ అలాగే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చక్కటి గ్రీనరీ కూడా మెయింటైన్ చేస్తున్నారండి కాలనీలో. పీస్ఫుల్గా ఉంది. బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు ఈ బాల్కనీలో. అపార్ట్మెంట్ ఎలివేషన్ డిజైన్ కూడా అట్రాక్టివ్గా మోడర్న్గా డిజైన్ చేశారు. చూస్తున్నారు కదండి, నాగోల్ ప్రైమ్ లొకేషన్లో క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా కట్టినటువంటి ఈ అపార్ట్మెంట్లో 3 BHK ఫ్లాట్స్ని కొనుక్కునే అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. వెంటనే డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేసిన డైరెక్ట్ ఓనర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ని కూడా విజిట్ చేయండి. ఇది కామన్ వాష్రూమ్.
ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ చూసేద్దామండి. చాలా స్పేషియస్గా ఉంది ఈ రూమ్ కూడా. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉండేలా కన్స్ట్రక్షన్లో మెజర్స్ తీసుకున్నారు. ఫ్లాట్లో ఉన్న అన్ని విండోస్ కూడా UPVC windows along with a mosquito mesh door. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్ ఉంది. Hindware or equivalent company sanitary accessories provide చేస్తారండి అన్ని వాష్రూమ్స్లో కూడా. ఇప్పుడు మనం పూజా మందిరం చూసేద్దాం. సపరేట్ పూజా మందిరం కూడా ఉందండి ఈ ఫ్లాట్లో. ఇప్పుడు కిచెన్ చూసేద్దాం. చాలా స్పేషియస్గా ఉందండి ఈ kitchen. Municipal water connection, water purifier provision, provision for fixing chimney provide చేస్తారండి కిచెన్లో. బాల్కనీ నుంచి వాష్ ఏరియాలోకి ఎంట్రీ ఉంది. Provision for dish washer, washing machine provision provide చేస్తారండి యూటిలిటీ ఏరియాలో. సరౌండింగ్స్ వ్యూని కూడా ఒకసారి చూసేయండి. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో నాగోల్ ప్రైమ్ లొకేషన్లో ఉందండి ఈ అపార్ట్మెంట్. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. టెర్రస్ పై నుంచి కూడా వ్యూని చూపిస్తున్నాము. 4000 litres domestic water storage tank, 4000 litres municipal water storage tank, 8000 litres overhead tank కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ బ్యూటిఫుల్ ఫ్లాట్స్కి ఓనర్ కోట్ చేసిన price ₹7,000 per square feet, negotiable ఉంటుందండి మీ మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి. ఇప్పుడు మనం టెర్రస్ చూసేద్దాం. టెర్రస్ పై నుంచి సరౌండింగ్స్ ఒకసారి చూసేయండి, ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో. సరౌండింగ్స్ అన్నీ కూడా ఎంతో వెల్ డెవలప్డ్గా ఉన్నాయి. ఎలివేషన్ డిజైన్లో బ్యూటిఫుల్ లైటింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. నైట్ టైంలో వ్యూ చక్కగా ఉంటుంది. చూసారు కదండి నాగోల్ ప్రైమ్ లొకేషన్లో ఉన్న 3 BHK ఫ్లాట్స్ని. ఈ ఫ్లాట్స్ కొనడానికి మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో అలాగే స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ని ప్రొవైడ్ చేస్తాము. మీరు కాంటాక్ట్ చేయండి, అలాగే సైట్ను కూడా విజిట్ చేయండి. Thank you for watching.